మా గురువు గారు ఉన్నారు సదానంద యోగి, ఆయనతో పాటు రెండున్నర సంవత్సరాలు ఉన్నాను. ఆయన ఒకరోజు పిలిచాడు, సుభాష్ నా శరీరం వదిలిపెట్టేస్తున్నాను, నాకు సమాధి ఏర్పాటు చేయన్నాడు. గురువాజ్ఞ, సమాధి ఏర్పాటు చేశాము. రెండు వేల రెండు వేలు కాదు nineteen nineteen eighty two April sixteenth నాకు చెప్పాడు. Nineteen eighty two April sixteenth, Subhash నా సమాధి ఏర్పాటు చేయ నేను పోతున్నా అన్నాడు. సరే స్వామి అని చెప్పేసి అన్నీ ఏర్పాటు చేసి, స్వామి సమాధి రెడీ, మీరు పోవచ్చు అని చెప్పాను. రెడీ అయిందా అన్నాడు. ఓకే అన్నాడు. సరే కానీ నేను శవాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఏమన్నా ఆయనకి డౌట్స్ ఏమైనా వస్తాయేమో ఒక డాక్టర్ని పెట్టి సర్టిఫికేట్ పెట్టించాడు అన్నాడు. ఒక డాక్టర్ని తీసుకురా అన్నాడు. మన దగ్గర మంచి పెద్ద డాక్టర్ ఉన్నాడు, doctor Sripada Pinakapani, Kurnool hospital superintendent. మా మా సంగీత గురువు గారు ఆయన. చెప్పాను, స్వామీజీ శరీరం వదిలిపెట్టేస్తున్నారు, డాక్టర్ సర్టిఫికేట్ కావాలి, మీరు రావాలని చెప్పాను. అంతకన్నానా అని వచ్చారు ఆయన. వచ్చి మేము నలుగురు ఉన్నాము, అటు ఇటు చూశాడు, ఓకే అన్నాడు, శ్వాస వదిలిపెట్టేశాడు. తీసుకెళ్ళాము నందవరం తీసుకెళ్ళి పెట్టేసి పైన అంతా కప్పేసి ఆయన పోయాడు. ఇంకా ఆయన మనసులోంచి ఆయన ఆయన కూడా పోయాడు. నో అటాచ్మెంట్ టు గురు. మళ్ళీ పోలే నందవరానికి. మిగతా వాళ్ళందరూ రోజు పోయి పడి కడిగి అది చేశారు, నేను మటుకు చస్తే పోలేదు. ఆయన ఉన్నప్పుడు ఆయన సంగతి చూసుకోకుండా ఆయన పోయిన తర్వాత ఆయన సమాధి ఇక్కడ రుద్దితే ఏమొస్తుంది? కనుక నో అటాచ్మెంట్ టు గురు. నీకు వాస్తవం తెలిసినప్పుడు, నీ నీడ ఎప్పుడు నీతో పాటు వస్తున్నప్పుడు నువ్వు నీడ వైపు చూసుకోవు. నువ్వు చేసే కర్మ బట్టి ఫలితం వస్తూనే ఉంటుంది. కర్మ ఫలితం ఇచ్చి ఏ మాత్రం కూడా నువ్వు వెను వెనక్కి తిరిగి వస్తుందా రాదా? నేను సత్యాన్ని అవగాహన చేసుకున్నాను, మరి నా జీవితం ఎందుకు హాయిగా లేదంటే, నీ జీవితం హాయిగా లేకపోతే నీ నీకు సత్యం నీకు అవగాహన లేదు, ఏమాత్రమూ లేదు. సత్యం అవగాహన రావాలంటే ఎన్నో జన్మలు పడుతుంది. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి స మహాత్మా సుదుర్లభ. సత్యాన్ని తెలుసుకున్నవాడు సుదుర్లభ, వెరీ డిఫికల్ట్. మనుష్యాణం సహస్రేషు కశ్చిత్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్ మాం వేత్తి తత్వతః. వేల కొద్ది మనుషుల్లో కొంతమందికే సత్యం కావాలి, పర్ఫెక్షన్ కావాలి ఉంటుంది కొంతమందికే. అలాంటి కావాలి అనుకున్న వాళ్ళు కూడా అందులో కూడా చాలా కొంతమంది ఫైనల్ స్టేజ్కి వస్తారు.
ఇందులో ఎవడు తక్కువ ఎవడు ఎక్కువ కాదు. ప్రతి పూర్ణాత్మలోంచి ప్రతి చెట్టులోంచి ఒక విత్తు వస్తుంది. ఈ విత్తు మళ్ళీ చెట్టు కావ అవుతుంది. అనేక అనేక జన్మలు పడుతుంది. ప్రతి పూర్ణాత్మ నుంచి ఒక అంశాత్మ వచ్చిన తర్వాత అంశాత్మ ఎన్నో జన్మలు ఎత్తి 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 చివరికి తాను కూడా ఒక మహావృక్షమై తాను కూడా పాదాలనిచ్చి పుష్పాలనిచ్చి ఒక పూర్ణాత్మ అవుతుంది. అప్పుడు అప్పుడే నీకు సత్యం తెలుస్తుంది. అంతవరకు తెలియదు. అంతవరకు అంతకుముందే తెలుస్తుంది. చెట్టు ఇంకా రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు పువ్వు ఎలా